హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అండి. అసలు డైలీ వేర్ శారీస్కి welcome చెప్పడం కూడా మర్చిపోయాను. చాలా రోజుల తర్వాత మనం ఈ ఛానల్లో పెద్ద వీడియో, అంటే షార్ట్ వీడియోస్ కాకుండా ఫుల్ లెంత్ వీడియో అనేది ఈ రోజు చేస్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత ఈ రోజు నుంచి ఈ ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు చక్కగా చూడండి. ఈ ఛానల్ని Daily Wear Sarees Anshu అని ఉంటుంది. ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మంచి వెరైటీస్, మంచి కలర్స్ అన్నీ కూడా డైలీ వేర్కి సంబంధించినటువంటి జార్జెట్ మెటీరియల్స్ కానీ, డైలీ వేర్స్కి సంబంధించినటువంటి కాటన్ ఫ్యాబ్రిక్స్ కానీ ఈ ఈ ఈ ఛానల్లో మనం అప్లోడ్ చేస్తాం. ఇక్కడ నుంచి చూసేయొచ్చు. ఈరోజు సింగిల్ కలర్ నాకు బాగా కలర్ నచ్చి తీసుకొచ్చానండి. లైట్ కలర్ అండ్ కూల్ కలర్లో ఉంటుంది శారీ అంతా, చాలా బాగుంటుంది. ఎన్ని ఉన్నాయి? ఒక 100 శారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. చక్కగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. అన్షు టాఫీ శారీస్లో ఏదైతే డిస్క్రిప్షన్లో మేము మెన్షన్ చేసామో సేమ్ అదే ఇక్కడ కూడా ఉంటుంది. మీరు ఒక్కసారి చూసుకుని చదువుకున్న తర్వాతనే శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. తొందరగా అయిపోతున్నాయి సిస్టర్స్, కానీ లాంగ్ గ్యాప్లో మనం ఇక్కడ పెడుతున్నాం కాబట్టి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది చూద్దాము. లేదు అంటే అన్షు టఫీ శారీస్లో పెట్టను, అక్కడ అన్ని party wear and fancy sarees, ఇక్కడ మాత్రం జార్జెట్ శారీస్ పెడతా. ఇది మనకి లైట్ క్రీమ్ కలర్ చూడండి, లైట్ క్రీమ్ కలర్. ఈ లైట్ క్రీమ్ కలర్ మీద చక్కగా చిన్న చిన్న పూలైతే వచ్చాయి. చాలా స్మాల్ సైజ్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. దాంట్లో red colour, pink colour, peach colour, ఇట్లా ఆల్ కలర్స్ అయితే వచ్చాయి ఈ శారీస్లో. అంటే దీని మీద బ్లౌజ్ కాదు సిస్టర్, ఇది వేరే శారీ మీద బ్లౌజ్, ఎప్పటిదో అనమాట. ఆల్మోస్ట్ ఒక 2 to 3 years back blouse దీని మీదకి సెట్ అయిందని తీసాము. పళ్ళు చాలా బాగుంది తెలుసా పళ్ళు. దీనికి బ్లౌజ్ ఒక శారీలో చూపిస్తాను నేను. కలర్ఫుల్గా అంటే ఇదే కలర్ ఇచ్చారనమాట, కూల్ కలర్స్ యాడ్ చేశారు. ఇది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఏ కలరు, నేను వేసుకున్న శారీ కలర్ బ్లౌజ్ కలరే ఉంది కానీ సెల్ఫ్ డిజైన్తో వచ్చింది. మెటీరియల్ అయితే మాత్రం మనకి అకీరా అండ్ వెన్నెల జార్జెట్ శారీస్ గురించి మీ అందరికీ తెలుసు. చాలా చాలా బాగుంటాయి, సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటాయి, రకరకాల డిజైన్స్లో ఉంటాయి. ఈ రోజు అయితే మాత్రం ఒక వెరైటీ అయితే పెడుతున్నా. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇంకొకటి మర్చిపోయా, నేను వేసుకునే సిస్టర్స్, నేను వేసుకునేటువంటి బ్లాక్ బీడ్స్ చూశారు కదా, చాలా బాగుంటాయి. బ్లాక్ బీడ్స్ అయితే సింపుల్గా ఉంటాయి, ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. నేను ఒక్కసారి దగ్గరగా వచ్చి చూపిస్తాను. ఇదిగోండి, 2 లైన్స్తో మనకి ఈ బ్లాక్ బీడ్స్ ఇచ్చారు. కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ రేట్ అండి. దానికి ఒక గోల్డ్ కలర్ బాల్ ఇచ్చి బాల్ చుట్టూరా కూడా స్టోన్స్ అయితే ఇచ్చారు. నా చేతిలో ఒకటి ఉంది, అది నేను మీకు చూపిస్తాను. చూడండి ఎలా ఉందో. ఇది కనిపిస్తుందా? బ్లర్ ఉంది కదా. ఇప్పుడు చూడండి సిస్టర్ ఎలా ఉందో, చాలా మంచి లుక్ అయితే కనిపిస్తుంది. ఇది ఓన్లీ శారీస్తో మాత్రమే మీరు ఆర్డర్ అయితే చేసుకోవాలి. సపరేట్గా అయితే మేము ఇది షిప్ చేయట్లేదు. ఓన్లీ శారీస్తోనే ఆర్డర్ చేసుకోండి. అది జార్జెట్ శారీస్తో చేసుకుంటారా లేకపోతే అన్షూ టఫీ శారీస్తో దాంట్లో ఏదైనా తీసుకుంటే దాంతో చేసుకుంటారా, అది మీ ఇష్టము. మీరు ఏదో ఒక దాంతో శారీతో అనుకోండి, మధ్యలో పెట్టి పంపించేస్తాం. ఈ బ్లాక్ బీడ్స్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 110 రూపీస్ మాత్రమే. చాలా మంచిగా కనిపిస్తుంది. ఒక్కసారి ఫైనల్గా నా శారీ లుక్ అయితే వేసేసుకోండి, ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. చాలా మంచిగా కనిపిస్తుంది కదా. ఓకే, ఇలా డార్క్ కలర్స్లో, లైట్ కలర్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో చాలా వెరైటీస్ వచ్చాయి. నిన్ననే ఒక చిన్న ప్రోమో కూడా చేసి పెట్టాము, ఎంత స్టాక్ వచ్చింది అనేది. ఈ లుక్ అయితే ఒక్కసారి ఓవరాల్గా ఫైనల్గా ఎలా ఉంది అనేది చూసుకోండి. ఈ శారీకి చక్కగా మనకి light pinkish colour combination, peach and pink colour వచ్చేలాగా ఒక బ్యూటిఫుల్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఈ బ్లౌజ్ కాదు, పీచ్ కలర్ నేను చూపించాను కదా, పింక్ అండ్ పీచ్ కలర్ ఉంటుంది. బ్లాక్ బీడ్స్ కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. Love you all, thank you.